Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు రాయలసీమ స్పెషల్ తిరువాత అన్నము, అదేనండి పలావ్ అని కూడా అంటారు, కొంతమంది colorrice అని కూడా అంటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే మంచి వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ నేను ఈ గ్లాస్తో టూ గ్లాస్ రైస్ తీసుకొని టూ గ్లాస్కి ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు ఆనియన్స్ని ఇలా లావు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ధనియాల పొడిని, రెండు స్పూన్ల గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఓ గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ మసాలానే మనం రైస్లోకి కర్రీలోకి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో హోల్ బిర్యానీ మసాలాను మొత్తము వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ మసాలాను మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఈ కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆనియన్ వేస్తున్నాను. ఇందులో ఒక పావు స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టొమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. టొమాటో ముక్కలు కుక్ అయ్యేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని సగం ఇందులో వేసుకోవాలి, మిగతా సగం కర్రీలో వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని రైస్లో యాడ్ చేసుకోవాలి. రైస్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు కలుపుకోకూడదండి, రైస్ విరిగిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను రైస్ కుక్కర్లో ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్లో ఆల్మోస్ట్ కుక్ అయినప్పుడు కొద్దిగా తేమ ఉంటుంది కదా, అప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మసాలా మొత్తం అడుగు భాగానికి వెళ్ళుంటుంది. ఇలా చూడండి, అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని పిండుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని, కొద్దిగా పుదీనా ఆకుల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రైస్ని కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు combination ఎగ్ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక ఎనిమిది ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూను ఆవాలని, ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా తుంచేసుకొని వేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని ఇలా చిన్నగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక నాలుగు టొమాటోస్ని ఇలా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ ప్యూరీని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు టొమాటో ప్యూరీని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యింది. సో ఈ విధంగా కుక్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మిగతా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ పర్ఫెక్ట్గా తయారైంది. మీకు ఇంకొద్దిగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయింది మసాలా కర్రీ. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే masala rice, అదేనండి పులావు అండ్ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఓన్లీ రైస్ ఒకటి పిల్లలకి కానీ లంచ్ బాక్స్లకు కానీ ఇవ్వచ్చును. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.